యాసంగి పంటలు ఎండిపోకుండా రైతులకు సాగునీరు అందించేందుకు ప్రభుత్వం ముందుకు వచ్చినట్లు కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ మండల అధ్యక్షులు ఎల్లయ్య తెలిపారు. రంగనాయక సాగర్ ప్రాజెక్టు ద్వారా రైతులకు సాగునీరు అందించాలని అధికారులకు, ప్రజాప్రతినిధులకు పలుమార్లు వినతి పత్రాలు అందజేసినట్లు తెలిపారు. రేపు ప్రాజెక్టు ద్వారా రైతుల పంట పొలాలకు సాగునీరు విడుదల కార్యక్రమం ఉంటుందని రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
పోయిన పోయిన సంవత్సరం వర్షాలు పుష్కలంగా పడ్డాయి, వాటర్ గ్రౌండ్ వాటర్ ఉంటుండే. ఈ సంవత్సరం వర్షాలు పడక గ్రౌండ్ వాటర్ గ్రౌండ్ వాటర్ తగ్గి వ్యవసాయదారులకు నార్మల్ ఎండిపోయినాయి, వ్యవసాయదారులు నాటేయలేకపోయిండ్రు. అయితే చిన్నకోడూరు మండలంలో రంగనాయక సాగర్ ప్రాజెక్టు వాటర్ ఎన్ని ఊళ్ళకైతే పోతుందో అన్ని ఊర్ల రైతులందరం వచ్చి మన సిద్దిపేట కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ గారిని కలవడం జరిగింది. వెంటనే స్పందించి నీటిపారుదల శాఖ అధికారులతో మాట్లాడడం జరిగింది. పూజల పూజల హరికృష్ణ గారు వెంటనే ఒక రెండు రోజులు మళ్ళీ టైం తీసుకొని మంత్రి, రవాణా శాఖ మంత్రి మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రభాకర్కు ఈ రైతులందరినీ తీసుకెళ్ళి కల్పించడం జరిగింది. పొన్నం ప్రభాకర్ వెంటనే స్పందించి అధికారులకు ఫోన్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి గారికి, నీటిపారుదల శాఖ మంత్రి గారికి మాట్లాడి సమస్య సాల్వ్ చేసి వాటర్ ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు.